Welcome back to ఇదండి సంగతి. ఎంపీగా గెలిస్తే ఓకే, లేదంటే మాత్రం డౌటే. BJP ఏపీ అధ్యక్షురాలు Purandeswari విషయంలో వినిపిస్తున్న కామెంట్లు ఇవి. చిన్నమ్మ రాజకీయాలతో ఏపీ ఎన్నికల్లో కమలం పార్టీలోని కొందరు కీలక నేతలకు సీట్లు దక్కకపోగా మరికొందరికి ఆశించిన స్థానాలు లభించలేదన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమైంది. దీంతో అవకాశం కోసం సీనియర్లు చాలామంది వేచి చూస్తున్నారని, ఫలితాల్లో తేడా కొడితే మాత్రం Purandeswariకి పదవి గండం తప్పదని చెబుతున్నారు. అసలు ఎందుకు ఈ పరిస్థితి? ఏపీ BJPలో ఎన్నికలకు కొన్ని నెలల ముందు నుంచి పోలింగ్ వరకు ఏం జరిగింది?
Purandeswari Andhra Pradesh BJP chief. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఆమె సొంతం. ఎంపీగా, కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వహించిన ఆమె ప్రస్తుతం కమలం పార్టీకి ఏపీలో పెద్ద దిక్కుగా ఉన్నారు. ఈమె నేతృత్వంలోనే కాషాయ పార్టీ రాష్ట్రంలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు వెళ్లింది. జూన్ 4న ఫలితాలు రానుండడంతో Purandeswari నేతృత్వంలో BJP ప్రభ వెలిగిపోయిందా లేదంటే మరింత దిగజారిందా అన్నది తేలిపోనుంది. Purandeswari సారథ్యంలో BJP మంచి ఫలితాలు సాధిస్తే ఓకే, లేదంటే మాత్రం ఆమె రాజకీయంగా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇందుకు గల కారణాలను ఓసారి విశ్లేషిస్తే ఎన్నికల వేళ చిన్నమ్మ రాజకీయాలతో కమలం పార్టీలో ఉన్న రాష్ట్ర నేతల్లో పలువురు తీవ్రంగా ఇబ్బంది పడ్డ పరిస్థితులు ఉన్నాయన్న వాదన బలంగా వినిపించింది. అప్పటి వరకు రాష్ట్ర BJPకి అధ్యక్షుడిగా ఉన్న సోము వీర్రాజు నుంచి పార్టీ బాధ్యతలు అందుకున్న Purandeswari రాకతో ఏపీలో కమలనాథులు రెండు గ్రూపులుగా విడిపోయారన్న ప్రచారం జోరుగా సాగింది. క్షేత్రస్థాయిలో పరిస్థితులను గమనించిన వారెవరికైనా ఇది నిజమేనని అనిపించక మానని పరిస్థితి. ఇందుకు నిదర్శనమా అన్నట్లుగా పార్టీ పరంగా రాష్ట్రంలో పలు మార్పులు చోటు చేసుకున్నాయి. సోము వీర్రాజు నాయకత్వంలో పనిచేసిన పలు జిల్లాలకు చెందిన అధ్యక్షులను మార్చేశారు. దీంతో పాటు రాష్ట్ర కార్యాలయంలోనూ BJPలో దీర్ఘకాలంగా ఉంటున్న నేతలను తొలగించి తన సొంత టీంను ఏర్పాటు చేసుకున్నారు. వాస్తవానికి ఇది ప్రతి అధ్యక్షులు చేసే పనే అయినా చిన్నమ్మ చూపిన రాజకీయ చాణక్యం మాత్రం మెల్లమెల్లగా మొదలై తారాస్థాయికి చేరుకుందన్న వ్యాఖ్యలు పార్టీలో బలంగా వినిపించాయి.
చివరకు ఇది ఎక్కడి వరకు వెళ్లిందంటే ఎన్నికలకు కొన్ని నెలల ముందు వరకు BJP జనసేన మాత్రమే కలిసి పోటీ చేస్తాయని అంతా భావించారు. దీంతో పార్టీ క్యాడర్ కూడా ఉత్సాహంగానే స్పందించింది. అయితే స్కిల్ కేసులో చంద్రబాబు అరెస్టుతో ఏపీ రాజకీయాలు ఊహించని మలుపులు తిరిగాయి. టీడీపీ అధినేతకు బెయిల్ కోసం ప్రయత్నిస్తున్న సమయంలో నారా లోకేష్ను స్వయంగా purandeswari మధ్యవర్తిత్వం వహించి అమిత్ షాతో సమావేశమయ్యేలా చేశారన్న ప్రచారమూ గట్టిగానే సాగింది. ఇక ఆ తర్వాతి పరిణామాల్లో రాష్ట్ర BJP నేతలు ఒంటరి పోరే మేలని అధిష్టానానికి విన్నవించిన టీడీపీ, BJP, జనసేన పొత్తు కుదిరేందుకు తనవంతు సహకారం చిన్నమ్మ అందించారన్నదే కమలం పార్టీలోని కొందరు నేతలు చెప్పే మాట. ఇవన్నీ ఒక ఎత్తైతే టికెట్ల కేటాయింపులోనూ purandeswari పోషించిన పాత్ర పలు విమర్శలకు దారితీసిందన్న కామెంట్లు పార్టీ వర్గాల్లోనే వినిపిస్తున్నాయి. వాస్తవానికి పొత్తు కుదిరిన తర్వాత దేశంలో BJP కున్న సానుకూల పరిస్థితుల దృష్ట్యా, అలాగే టీడీపీ ఉన్న పరిస్థితుల ప్రభావం కారణంగా 25 అసెంబ్లీ స్థానాలు, 8 పార్లమెంట్ సీట్లలో పోటీ చేయాలని రాష్ట్ర నేతలు కొందరు భావించారు. అధిష్టానాన్ని ఈ స్థాయిలో సీట్లు అడగాలని విజ్ఞప్తి చేశారు. కానీ చివరకు కేవలం 6 లోక్సభ స్థానాలు, 10 అసెంబ్లీ స్థానాలకే పరిమితమయ్యారు. ఈ మొత్తం వ్యవహారంలో చంద్రబాబు చెప్పినట్లుగానే చిన్నమ్మ నడుచుకున్నారని, ఈ క్రమంలోనే అధిష్టానాన్ని సైతం తప్పుదారి పట్టించారని పార్టీకి చెందిన కొందరు నేతలు అంతర్గతంగా వ్యాఖ్యలు చేయడం హాట్ టాపిక్గా మారింది. ఇక సీట్ల విషయానికొస్తే ఓడిపోతారన్న సీట్లనే కమలానికి టీడీపీ అధినాయకత్వం కట్టబెట్టిందని, purandeswari కేవలం తన ఎంపీ స్థానం మాత్రమే చూసుకున్నారని కొందరు నేతలు ఆరోపించడం కూడా ప్రాధాన్యం సంతరించుకుంది. విశాఖలో ఎక్కువ సమయం ఉంటూ గత 3 ఏళ్లుగా పార్టీ పటిష్టత కోసం కృషి చేస్తున్న జీవీఎల్ నరసింహారావుకు చివరి సమయంలో మొండి చేయి ఎదురైంది. బాలకృష్ణ చిన్నల్లుడు, గీతం విద్యాసంస్థల చైర్మన్ భరత్ కోసమే జీవీఎల్కు వైజాగ్ ఎంపీ టికెట్ దక్కకుండా చిన్నమ్మ చంద్రబాబు చేశారన్న విమర్శలున్నాయి. పోనీ విజయనగరం, అనకాపల్లి స్థానాల కోసమైనా జీవీఎల్ ప్రయత్నించినా కుదరని పరిస్థితి నెలకొంది. దీంతో ఇదంతా గమనించిన జీవీఎల్ ఎన్నికల సమయంలో ఢిల్లీకే పరిమితమయ్యారు. ఇక అనకాపల్లి స్థానం నుంచి ఏకంగా కడప జిల్లాకు చెందిన సీఎం రమేష్కు సీటివ్వడంతో ఇక్కడి నుంచి పోటీ చేద్దామని భావించిన మాజీ ఎమ్మెల్సీ మాధవ్ ఆశలు అడియాసలయ్యాయి. అంతేనా, రాజమండ్రి స్థానం నుంచి పోటీ చేయాలని మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజు భావించారు. కానీ ఆయనకు జలక్ తప్పలేదు. దీంతో ఆ స్థానం నుంచి స్వయంగా purandeswari బరిలో దిగడంతో మౌనంగా ఉండక తప్పలేదు సోము వీర్రాజుకు.
అయితే సోము వీర్రాజు కథ ఇక్కడితో ముగియలేదు. ఆయన్ను అనపర్తి నుంచి పోటీ చేయమని సూచించినా ససేమిరా అని తిరస్కరించారు. ఇక ఏలూరు లోక్సభ స్థానం కోసం దశాబ్ద కాలంగా BJP లో పనిచేస్తున్న తపనా చౌదరికి టికెట్ ఇప్పించడంలోనూ విఫలమయ్యారు purandeswari. ఇక్కడ కూడా టీడీపీ పాగా వేసింది. కడప జిల్లాకు చెందిన యనమల రామకృష్ణుడు అల్లుడు పుట్టా మహేష్ యాదవ్ను పోటీ చేయించింది. ఇక హిందూపూర్ ఎంపీ సీటు లేదంటే కదిరి నుంచి అసెంబ్లీ టికెట్ ఆశించిన మరో సీనియర్ నేత విష్ణువర్ధన్ రెడ్డికి ఏదీ కాకుండా పోయింది. ఇలా ఒకరు ఇద్దరు కాదు, ఏళ్ల తరబడి BJP లో ఉంటూ వచ్చిన నేతల్లో పలువురికి టికెట్లు దక్కలేదంటే అందులో purandeswari హస్తం ఉందన్న ప్రచారం కమల శ్రేణుల్లో నేతల్లో జోరుగా సాగుతోంది. టికెట్ల కేటాయింపులోనే కాదు, ప్రచారంలోనూ purandeswari ఒంటెద్దు పోకళ్లు అవలంబించారన్న విమర్శలున్నాయి. ఎక్కడిదాకో ఎందుకు, ఆమె స్వయంగా బరిలో ఉన్న రాజమండ్రి ఎంపీ స్థానాన్నే తీసుకుంటే పార్టీకి చెందిన సీనియర్ నేత, రాష్ట్ర BJP మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజును ఎక్కడా కలుపుకోకుండా ఒంటరిగా వెళ్లారు చిన్నమ్మ అన్న కామెంట్లు వినిపించాయి. అందుకు నిదర్శనమా అన్నట్లుగా purandeswari నామినేషన్ కార్యక్రమంలో మినహా మరెక్కడా కనిపించలేదు సోము వీర్రాజు. ఇలా ఒకటి రెండు కాదు, రాష్ట్ర BJP లో పలువురు సీనియర్లున్నా వారందర్నీ పక్కకు పెట్టి మరీ టీడీపీ జనసేనతో purandeswari అంటకాగారన్న విమర్శలు పార్టీలోనే వ్యక్తమయ్యాయి. అయితే పోలింగ్ ముగియడంతో ప్రస్తుతానికి పరిస్థితి అంతా మామూలుగా కనిపిస్తోంది. కానీ జూన్ 4న ఏపీ అసెంబ్లీతో పాటు పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు రానున్నాయి. ఆ రిజల్ట్స్ కూటమికి సానుకూలంగా, BJP కి కలిసొచ్చేలా వస్తే రాష్ట్ర BJP లో ఉన్న సీనియర్లంతా ఎవరికి వారు సర్దుకుని వెళ్తారు. అదే ఏమాత్రం తేడా కొట్టినా అన్ని గళాలు ఒక్క తాటిపైకొచ్చి purandeswariపై విమర్శలు గుప్పించడం ఖాయమన్న అభిప్రాయం కమలం నేతల్లో వినిపిస్తోంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఫలితాలు కూటమికి సానుకూలంగా వస్తాయా, BJP కి ప్రభ పెంచుతాయా అంటే జూన్ 4 వరకు వేచి చూడాల్సిందే.